Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం రామిరెడ్డిపల్లి గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ప్రధానంగా ఈ గ్రామంలో గ్యాక్ ఫ్రూట్ అనే ఒక కొత్త పంటని వీరు మన ఆంధ్రప్రదేశ్లో సాగు చేస్తున్నారు. ఈ గ్యాక్ ఫ్రూట్ అనేది ప్రస్తుతం విదేశాల్లో మన మలేషియా కానీ థాయిలాండ్ కానీ అలాంటి ప్రదేశాల్లో మాత్రం పండిస్తున్నారు. అక్కడ పండించిన పంటని దానికి పోషక విలువలు బాగున్నాయి, మన దేశంలో కూడా పండించవచ్చు అని మన రాష్ట్రంలో కూడా వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. ఎన్ని సెంట్లు స్టార్ట్ చేశారు, ఇక్కడ పండించిన రైతు శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారి ద్వారా అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
గ్యాక్ ఫ్రూట్ అనేది కొత్తగా మన రాష్ట్రంలో పండిస్తున్నాం అన్నారు, ఎక్కడి నుంచి చూసి చేస్తున్నారండి ఇది?
మేము మలేషియా, థైలాండ్కి వెళ్ళి పండించారని తెలిసి గుజరాత్ నుంచి మేము విత్తనాలు తేగటం జరిగింది. గుజరాత్ తెచ్చిన తర్వాత విత్తనాలు వేస్తే విత్తనాలు సాగు కరెక్ట్ లేదు. ఏవో నాలుగు మొక్కలు మూడు మొక్కలు వచ్చినాయి ఒక పదివేలు పెట్టి విత్తనాలు తెస్తే. కాబట్టి మళ్ళీ అంట్లు ట్రై చేసి అంట్లు తెప్పించుకున్నాం. అంట్లు తెప్పించుకున్నాక నాటినాం, అంట్లు సక్సెస్ అయినాయి. మాకు ఎనిమిది నెలలకి పూతలు వచ్చేసినాయి, కాపు కాయలు పడుతున్నాయి. పడ్డ తర్వాత పర్వాలేదు అనుకున్నాం, కొత్త పంట అనుకుంటే దీనికి సెల్లు ద్వారాగానే మేము చూసుకొని సేల్స్ కూడా జరగడం జరుగుతుంది. మాకు ఎనిమిది నెలలకెల్లా పంట వచ్చేసింది, ఎనిమిది నుంచి పది నెలలు. కొంతమంది ఎండాకాలం మీకు సెట్ అవ్వదన్నారు. మాకు భగవంతు దయవల్ల ఎప్పుడూ నిత్యాకలైన పచ్చంగా మాకు పర్వాలేదు, కాయలు ఎప్పుడు ఉండవు ఇప్పుడు కూడా. మళ్ళీ కొత్త పందిరి వేసుకున్నాం ఒక యాభై అరవై సెంటు సుమారుగా. అది ఇప్పుడే కాయ పూత వస్తుంది. మరి ఈ పంట అయితే వేసుకోవాల్సిన పంట.
రైతు శ్రీనివాసరావు గారి ఫ్యామిలీలో ఒకరైన రాణి గారు కూడా ఈ తోటను పర్యవేక్షించడం జరుగుతుంది. వారిని అడిగి మిగతా వివరాలు తెలుసుకుందాము. గ్యాక్ ఫ్రూట్ ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటారు మిగతా పంటలతో పోల్చుకుంటే?
అంటే కొత్త రకాల పంటలు ట్రై చేద్దాం, మన దేశంలో కూడా అన్ని రకాల పంటలు వేస్తున్నారు కదా, ఇది కూడా కొత్త వెరైటీ అంటున్నారు, ఎట్లా ఉంటుంది ఏంటి చూద్దాం అని చెప్పి దీన్ని ట్రై చేయడం జరిగింది. అట్లా ఇది సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి ఈ ఫ్రూట్స్ అయితే మనం సేల్ చేస్తున్నాం. అంటే మామూలుగా కస్టమర్కి ఇక్కడ లోకల్లో కాకుండా ఎక్కువ శాతం ఫోన్లో ఆన్లైన్ ద్వారానే ఈ ఫ్రూట్ కావాలి మాకు అని అడుగుతున్నారు. అట్లా ఆన్లైన్ ద్వారాగా పంపించడం జరుగుతుంది.
అంటే ఈ గ్యాక్ ఫ్రూట్ వల్ల ఉపయోగాలు ఏమని తెలుసుకున్నారండి మీరు? ఇది
మేము సోషల్ మీడియాలో చూసి తెలుసుకున్నామండి. ఒకటి క్యాన్సర్కి, అలాగే కంటి చూపుకి, ఎక్కువ క్యాన్సర్ పేషెంట్లకి ఉపయోగపడుతుందని చాలామంది వచ్చి అయితే ఈ ఫ్రూట్ని తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా అనేక రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పారు, కానీ ఎంతవరకు పనిచేస్తుందని మనమైతే ఏం టెస్ట్ చేయలేదు.
ఫస్ట్ ఇరవై సెంట్లు వేసుకున్నా అన్నారు కదా, ఆ ఇరవై సెంట్లు ఎన్ని కాయల వరకు అమ్మగలిగారు?
అవును, దాంట్లో వచ్చేసి ఒక ఒక కిట్టా వరకు సేల్ చేయగలిగాం. అట్లాగే ఇప్పుడు ఇది ఇది ఫ్రూట్స్ అనేవి ఎలాగో సేల్ అయినాయి కదా, ఇంకా కస్టమర్ ఇంకా ఈ సాగు అనేది ఇంకా జనాల్లోకి ఇంకా అవగాహన రాలేదు. సో తెలుసుకుందాం, ఇంకా ఎక్కువ సేల్ అవుతుంది, మార్కెటింగ్ ఎట్లుంటుందో చూద్దాం అని చెప్పేసి ఇంకా ఒక అరెకరం పెంచడం జరిగింది.
అదేలేండి
దీన్ని
అదేలేండి. అంటే ఫస్ట్ దాంట్లో వేసుకొని హార్వెస్టింగ్ చేసి అది పూర్తిగా అమ్ముడుపోవటం వల్ల మళ్ళీ కొత్తగా కూడా స్టార్ట్ చేశారు.
చేసాము.
ఈ మామూలుగా గ్యాక్ ఫ్రూట్ అనేది మీరు దేని పరంగా అంటే సీడ్ ద్వారా వేసారా లేకపోతే నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చుకొని వేసుకున్నారా?
మేము నర్సరీ నుంచి స్టెమ్ తీసుకొచ్చి వేసామండి. ఇప్పుడు అరెకరానికి ఐదు వందల మొక్కల దాకా పడతాయండి. అయితే మొక్క మూడు ఆడ మొక్కలకి ఒక మగ మొక్క వేసుకోవాలి. మొక్కకి మొక్కకి ఆరు అడుగులు దూరం పెట్టుకోవాలి. సాలుకి ఇంకా మన లెంత్ని బట్టి ఎన్ని ఎన్ని పడితే అన్ని మొక్కలు వేసుకోవచ్చు. మొక్కకి మొక్కకి ఆరు అడుగులు దూరం పెట్టుకొని వేసుకోవాలి.
అంటే మరీ తక్కువ పెట్టినా కానీ ఎక్కువ గుబురుగా పెరిగిపోద్ది కదా.
పెరిగిపోతుంది.
ఇప్పుడు
అయితే ఒకసారి ఇది కనుక వేసారంటే ఇంకా పది సంవత్సరాలు మనం పదిహేను సంవత్సరాల దాకా పందిరి తీసే పని ఉండదు, పంట వస్తూనే ఉంటుంది అనమాట. మనం స్టెమ్స్ ఎండిపోయిన తీగంతా కట్ చేసుకొని తీసి పక్కన పడేస్తూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటుంది. దీనికి మందులు కొట్టే పనే లే పని ఏం లేదు. ఆర్గానిక్గా బా ఫ్రూట్ కూడా కేజీ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది.
మీకు ఈ సంవత్సరం వేసుకున్న పంటలో మీకు పురుగులు కానీ తెగులు కానీ ఏం రాలేదంటారా?
ఆహా, ఏం రాలేదండి. పురుగులు అయితే ఏమి రాలేదు. కాయనైతే ఏం డ్యామేజ్ చేయవు, కానీ పచ్చ పురుగు ఒకటి వస్తుంది, అది కూడా ఆకుల్ని డ్యామేజ్ చేస్తుంది. ఆ పచ్చ పురుగుకి స్ప్రే చేసుకుంటే సరిపోద్ది, మనం
ఆ ఒక పచ్చ పురుగుకి మాత్రమే చిన్న చిన్న స్ప్రేలు చేసుకుంటే మీకు ఇంక ఎటువంటి పురుగులు కానీ తెగులు కానీ బెడద వీటికి లేదు.
సరిపోద్ది. అవునండి,
నర్సరీ నుంచి మొక్కలు తీసుకొచ్చుకొని వేసుకున్నారు.
అవును.
అక్కడ నుంచి ఎన్ని నెలలకి మీకు పూత పూసిందండి? ఎన్ని నెలలకి కాయ సెట్ అయింది?
మేము పంట వేసుకున్న ఆరు నెలలకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత ఫ్లవరింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పంట ఫ్రూట్ సెట్ అవ్వడానికి మామూలుగా పింక్ కలర్లోకి రావడానికి ఎనభై నాలుగు రోజులు పడుతుంది అనమాట. ఆ కాయ ఒక కాయ సెట్ అవ్వడానికి అది ఎంత పండి మగ్గితే అంత దానికి పోషక విలువలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
అంటే ఈ ఫ్రూట్ మనం డైరెక్ట్గా తినొచ్చు అంటారా లేకపోతే ఎట్లా?
డైరెక్ట్గా తినడానికి పని చేయదండి. ఎల్ లెమన్ ఎల్లో వచ్చినప్పుడు కర్రీ చేసుకోవడానికి పనిచేస్తుంది. మామూలుగా అయితే జ్యూస్ చేసుకొని తాగడమే,
ఓన్లీ ఇది జ్యూస్ తీసుకునే పర్పస్కి కోసమే.
జ్యూస్ పర్పస్కి.
అంటే ఒక్కొక్క మొక్కకి ఎన్ని ఫ్రూట్స్ వరకు అందించగలిగిద్దండి సంవత్సరానికి ఈ మొక్క?
సుమారుగా ఒక మొక్కకు వచ్చేసి ముప్పై నుంచి నలభై కాయలు కాయొచ్చండి. ఇది వచ్చేసి మనం ఖచ్చితంగా హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలి. ప్రతి పువ్వుని హ్యాండ్ పాలినేషన్, మగ పువ్వుని తీసుకొచ్చి హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే ఈ ఫ్రూట్ అనేది సెట్ అవుతుంది. లేకపోతే మీరు ఫ్లవర్ కలపకపోతే ఎన్ని ఫ్లవర్స్ వచ్చినా కానీ ఆ వేస్ట్గా అట్లా పోతాయి, అంతేగాని ఆ ఫ్రూట్ అనేది సెట్ అవ్వదు.
అదే అదే
మనం హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే ఫ్రూట్ కూడా సైజ్ వస్తుంది, పెద్దగా నాణ్యంగా వస్తుంది అనమాట.
ఒక కేజీ వరకు వస్తుందండి ఇది?
కే కేజీ నుంచి ఐదు వందల గ్రాములు, లేకపోతే తగ్గకుండా ఎనిమిది వందల గ్రాములు వస్తుంది. మనం బలం పెట్టుకునే దాన్ని బట్టి
మొక్క వేసిన దగ్గర నుంచి ఎనిమిది నెలల్లో ఒక్కొక్క చెట్టుకి కనీసం ముప్పై నుంచి నలభై కాయలు వస్తాయి.
కోసుకోవచ్చు.
ఫస్ట్ పాతిక సెంట్లు వేశారు అన్నారు కదా, మీకు సుమారు ఎంతవరకు పెట్టుబడి అయింది?
మాకు సుమారుగా పాతి సెంట్లకు వచ్చేసి ముప్పై వేలు దాకా అయిందండి. స్తంభాలు అయితే, వైరింగ్ అయితే, ఇంకా మొక్కలు అయితే మొత్తం కలిపి ముప్పై వేలు పైన అయింది. మేమైతే అప్పుడు తెలియక మొక్కలు తెచ్చాం, కానీ దాని మీద అవగాహన లేక నార్మల్గా పందిరి వేసుకున్నాం. వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ తెచ్చేసి నార్మల్గా వేసుకున్నాం. చెట్లు పెరగటం వల్ల కాయలు బరువు ఎక్కువయ్యి ఆ పందిరి అనేది వరిగిపోయింది. మామూలుగా వైర్తో కాకుండా పర్మనెంట్ శాశ్వత పందిర్లు వేసుకుంటే ఇట్లా దొండ పందిరికి వేసినట్టు తీగలుగా గట్టిగా స్ట్రాంగ్ వేసుకుంటే ఈ పందిరి అనేది ఒరిగిపోకుండా ఉంటుంది. అలాగే కాయలు ఎన్ని కాసినా కానీ స్తంభాలు ముందుకు రావడం, పడిపోవడం అట్లా ఏం జరగకుండా ఉంటుందండి.
అదే మీరు అక్కడ ఆల్రెడీ దెబ్బ తిన్నారు కాబట్టి మీకు అనుభవం మీద ఇది పర్మనెంట్గా వేసుకున్నారు.
వేసుకున్నామండి,
సో ఎక్కువ కాయలు కాయటం వల్ల అది వంగిపోయింది.
వంగిపోయింది.
ఎన్ని రోజులకి కలర్ మారిద్దండి? స్టార్టింగ్ ఏ కలర్ నుంచి వస్తుంది, కోయటానికి వచ్చే కలర్ ఏ కలర్కి వస్తుంది కోయటానికి?
స్టార్టింగ్ మనకు వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుందండి, తర్వాత లెమన్ ఎల్లోకి మారుతుంది, తర్వాత ఆరెంజ్ వస్తుంది. లెమన్ ఎల్లో నుంచి ఆరెంజ్ కలర్, తర్వాత రెడ్ కలర్ వస్తుంది. ఫుల్ రెడ్ వచ్చిన తర్వాత మనకి హార్వెస్టింగ్కి సరిపోతుంది అనమాట.
ఇక్కడ దీంట్లో ఫ్రూట్లో మెయిన్గా మనం తినవలసిన భాగాలు ఏంటి అంటారు దీంట్లో?
లోపల ఇది కట్ చేస్తే అండి లోపల ఎల్లో కలర్ పల్పు ఉంటుంది, సీడ్స్ పైన ఏమో రెడ్ రెడ్ కలర్లో ఉంటుంది. ఆ రెడ్ కలర్ సీడ్నేమో లైకోపిన్ అంటారు, సీడ్స్ పైన ఉన్నదాన్ని. అది మెయిన్ క్యాన్సర్కి ఉపయోగపడుతుందని యూట్యూబ్లో మామూలుగా గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది. ఇది వచ్చేసి జ్యూస్ చేసుకొని తాగటానికేనండి, తినటానికి పని చేయదు. మామూలుగా లెమన్ ఎల్లోలో ఉన్నప్పుడు మనం కర్రీ చేసుకొని తినొచ్చు, బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్రూట్ జ్యూస్కే పనిచేస్తుంది ఓన్లీ. లోపల పల్పుని తీసేసి మామూలుగా మిక్సీ జార్లో వేసుకొని రెండు నిమ్మకాయలు కానీ, మనకు షుగర్ అయితే షుగరు, బెల్లం అయినా లేకపోతే తేనె అయినా ఏదైనా మనం యాడ్ చేసుకొని దాన్ని మిక్సీ చేసుకొని, ఒక ఫ్రూట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కాబట్టి పది నుంచి ఐదు గ్లాసుల వరకు జ్యూస్ని అడ్జస్ట్ చేసుకొని తాగాలన్నమాట.
ఇక్కడ ఒక్కొక్క ఒక్కొక్క ఫ్రూట్కి ఐదు గ్లాసులు వస్తుంది అంటారా?
ఐదు గ్లాసుల నుంచి పది గ్లాసుల వరకు ఈజీగా అవుతుంది. అంటే వాళ్ళు చేసుకునేదాన్ని బట్టి సగం కాయ చేశారనుకోండి ఐదు గ్లాసులే అవుతుంది, మొత్తం కాయ అంతా చేస్తే పది గ్లాసులు జ్యూస్ అవుతుంది. ఆ రెడ్ కలర్ది లోపల సీడ్ పైన ఉంటుంది కదా, అదంతా తీసేసి ఆ జ్యూస్ చేసిన దాని మీద మామూలుగా డెకరేషన్ లాగా, అంటే ఇప్పుడు లైకోపిన్ అని మనం అంటున్నాం కదా, దాన్ని ఎక్కువ హెవీగా తాక్కోకుండా లైట్గా తీసుకోవాలన్నమాట.
అవునండి,
హెవీగా తీసుకున్నా కానీ కొత్త ఒక వింత పాత ఒక రోత అంటారు కదా, అట్లా ఇది ఎక్కువ తాగితే ఏమైందంటే హెల్త్కి కూడా మంచిది కాదు.
అదేనండి అదేలేండి.
తగిన మోతాదులోనే తీసుకోవాలి. రోజుకి ఒక గ్లాస్ మాత్రమే తాగాలి, అప్పుడే మనకి ఇది ఎట్లా పనిచేస్తుంది ఏంటని తెలుసుకోవచ్చు.
అంటే మీది పంట వేయటం కాడి నుంచి దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ వరకు అన్నీ మీరు యూట్యూబ్లో చూసే ఈ సాగు చేసే.
మేము కూడా టెస్ట్ చేసామండి, మేము కూడా మేము సొంతంగా ప్రయోగం చేసాం, కర్రీ వండుకున్నాం, అట్లాగే జ్యూస్ కూడా మేము రోజు తాగుతూనే ఉంటాం. మా మామయ్య గారు మేము అందరం జ్యూస్ తాగుతూనే ఉంటాం ఇంట్లో.
అంటే దీని ప్రధానంగా మీకు మార్కెటింగ్ ఎట్లా చేయాలని స్టార్ట్ చేశారండి మరి?
మార్కెటింగ్ అదంతా ఏం కనుక్కోలేదండి, ఇంకా డైరెక్ట్గా చూ మామూలుగా అసలు వేసి చూద్దాం, ఇప్పుడు కొత్త పంట అంటే ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా అని వేసాము. మనం డైరెక్ట్ కస్టమర్ అట్లనే వస్తున్నారు, పలానా ఫ్రూట్ ఉందంటున్నారు కదా చూద్దాం ఒకసారి అని వస్తున్నారు, వాళ్ళకి ఇస్తున్నాం.
ఉమ్.
ఇంకా డ్రాగన్ ఫ్రూట్ లాగా ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు, అయిన తర్వాత ఎట్లుంటుందో తెలియదు.
కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి. మ్మ్.
ఇంకా
అదేలేండి. అంటే మీరు మార్కెటింగ్ పరంగా మీరైతే అక్కడికి వెళ్ళి అడిగింది ఏం లేదు.
ఎక్కడే లేదండి, లేదు, మనం ఓన్గానే సేల్ చేస్తున్నాం.
ఉమ్. మీరు ఇక్కడ వేస్తున్నారని తెలిసి వచ్చి తీసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
అవును,
ఇప్పుడు ఈ వేసిన యాభై సెంట్లు కూడా ఈ ఫ్రూట్ వస్తే మాత్రం మీకు డిమాండ్ అయితే ఉంది.
ఉందండి, ఉందనే కదా ఇంత అరెకరం పెంచుకున్నాం, లేకపోతే ఆ పాతిక సెంట్లతోనే ఆపేసేవాళ్ళం.
ఆ పాతి సెంట్లోనే అయిపోయేవాళ్ళు. ఇది ఒక్కొక్క పండు ఎంతకి అమ్ముతున్నారండి మామూలుగా మీరు?
పండు వచ్చేసి కేజీ ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు అమ్ముతున్నామండి.
ఉమ్.
ప్రస్తుతానికైతే అదే రేటు కంటిన్యూ అవుతుంది, ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అమ్ముతున్నాం.
రైతులు మొక్కలు తీసుకోవాలనుకుంటే?
మన దగ్గర నర్సరీ ఉందండి, నర్సరీ కూడా ఫామ్ చేస్తున్నాం. డైరెక్ట్గా మీకు ఆడ మగ ఆడ మొక్కలు సపరేట్గా కావాలన్నా ఇస్తాం, మగ మొక్కలు సపరేట్గా కావాలన్నా ఇస్తాం. సీడ్ నుంచి ఏంటంటే జర్మినేషన్ తక్కువ ఉంటుంది, అందువల్ల సీడ్ నుంచి కాకుండా స్టెమ్ నుంచి తీసి మొక్కలు పెట్టి డైరెక్ట్గా ఆడ మగ సపరేట్గా ఇస్తున్నాం. సీడ్ నుంచి ఏంటంటే ఆడ మొక్క మగ మొక్క అని తెలియదు, ఒక సీడ్ పెట్టుకున్నాం అనుకోండి, అది ఆడ మొక్క వస్తుందో మగ మొక్క వస్తుందో అని తెలియదు.
అవునులేండి.
సో అందుకనే మనం సపరేట్ సపరేట్గా స్టెమ్స్ అనేవి పెట్టి ఇది ఆడ మొక్క ఇది మగ మొక్క అని చెప్పేవడం జరుగుతుంది.
సంవత్సరంలో ఒక పంట మాత్రం పండిద్ది మీకు ఇది.
అవును, సంవత్సరంలో ఒక పంట, ఆరు నెలలు గ్యాప్ ఇస్తుంది, ఆరు నెలలు ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ వస్తుంది.
మ్మ్. అదేలేండి. అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే పండిద్ది.
అవును.
ఈ పంట వేసుకోవడానికి మీరు నేలను ఎట్లా ప్రిపేర్ చేసుకున్నారండి?
మరి మామూలు పంటలాగానండి, మామూలుగా ప్లవ్ వేయటం, తర్వాత గొర్రు నూట ఏట కొట్టేయటం, శుభ్రం నీటి చేయటం, కాలువలు బదులు చేసుకోవటం.
ఉమ్.
కాలువల మట్టుకు వారానికి ఒకసారి నీళ్ళు పెడతాం జరిగింది.
ఉమ్.
బెట్టకుంటే దాని వానపాముల ఎరువు, గొర్రె పెంట, మామూలుగా ఎప్పుడన్నా పొటాష్ అనేది ఎప్పుడో కాయం వచ్చినప్పుడు పొటాషు పద్నాలుగు ముప్పై ఐదు మందికి మీద ఒక వంద గ్రాముల సుమారుకి వేస్తాం చెట్టుకి, వంద నూట యాభై గ్రాములు అంతవరకే.
ఉమ్. ఉమ్. అదేలేండి. అంటే మీ ఈ ఎరువుల వాడకం కూడా చాలా తక్కువే.
అసలు చాలా తక్కువ. దీనికి మనం లచ్చ లచ్చలు పెట్టే పని లేదు. కాకపోతే మనం డైలీకి వచ్చి చూసుకోవాలి, భూమికి చేలోకి వచ్చి నేను నేను చేలోకి వచ్చి చూసుకోవాలి డైలీగా వచ్చి చూసుకొని నీళ్ళు పెట్టుకొని నీళ్ళు పెట్టుకోవాలన్నా మందు వేసుకోవాలన్నా కలుపులు తీసుకోవాలన్నా చూసుకోవాలి.
అదేలేండి. అవునులేండి. అవును.
అవగాహన మనం పత్తి వేసిన శనక్కాయ వేసిన పండుకుంటే ఇంటికాడ కుదరదు.
దీనికి గాక్ ఫ్రూట్ అనే కాకుండా స్వర్గం పండు, అలాగే ఇంకో పేరు వచ్చేసి మమోటికా కొచ్చిన్ అని కూడా అంటారండి.
మ్మ్.
మీరు ఎవరన్నా తెలుసుకోవాలి దీని గురించి అని అంటే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, మీకు దీని గురించి అన్ని ఇన్ఫర్మేషన్ దొరుకుతాయి. ఆ తర్వాత మీరు దీన్ని ట్రై చేయొచ్చు.
ఇదండి మన రైతు గాక్ ఫ్రూట్ సాగు వివరాలు. ఈ గాక్ ఫ్రూట్ సాగు చేయాలనుకున్న రైతులు ఎవరైనా సరే దీని గురించి ఇక్కడ రైతుల దగ్గరకు వచ్చి తెలుసుకొని దీని పూర్తిగా సమాచారం తీసుకున్న తర్వాత మాత్రమే సాగు చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే తర్వాత రోజుల్లో ఒకవేళ మార్కెటింగ్ లేకపోతే ఈ రైతులు ఇబ్బంది పడే ఆస్కారం ఉంది కాబట్టి సోషల్ మీడియాలో చూసిన అన్ని పంటలని మనం వేసుకోకుండా వాటిలో ఏది ఉత్తమమైనది అనేది వ్యవసాయ అధికారులను కానీ లేకపోతే ఉద్యాన శాఖ అధికారులను కానీ సంప్రదించి ఆల్రెడీ వేసిన రైతుల యొక్క అనుభవాలు కూడా తెలుసుకొని సాగు చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇలాంటి మరొక అభ్యుదయ రైతు యొక్క వీడియోతో మరలా కలుద్దాం.